అబద్దాల పునాదులపై రేవంత్ సర్కార్ రాజ్యమేలుతుందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో ఆయన మీడియాతో మాట్లాడారు. బీఆర్ఎస్ హయాంలో సుభిక్షంగా ఉన్న తెలంగాణ 4 నెలల కాంగ్రెస్ ప్రభుత్వంలో కరువు విలయతాండవం చేస్తుందన్నారు. ఎండిన పంటకు ఎకరానికి 25,000 రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని కొప్పుల ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రైతులకు బాసటగా నిలిచేందుకు ఈ నెల 6న నియోజకవర్గం పరిధిలో రైతు దీక్షలను చేస్తున్నట్లు రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో కరెంటు కష్టాలతో పాటు సాగు, తాగునీటికి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. రైతులకు బీఆర్ఎస్ ప్రభుత్వం అండగా ఉంటుందని, ఎండిన పంటకు నష్టపరిహారంతో పాటు పండిన పంటకు గిట్టుబాటు ధర కల్పించే వరకు ప్రభుత్వంతో పోరాడతామని నేతలు హామీ ఇచ్చారు. బీఆర్ఎస్ అనుబంధ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం మాతృ సంస్థను వీడిందంటూ వస్తున్న కథనాల్లో ఎలాంటి వాస్తవం లేదని ఈశ్వర్ పేర్కొన్నారు. కేసీఆర్, కేటీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ కనుసన్నల్లో టీబీజీకేఎస్ కొనసాగుతుందన్నారు. కార్మికులను తప్పుదోవ పట్టించేందుకు అసత్య ప్రచారాలు చేస్తున్నారని, యూనియన్ రానున్న రోజుల్లో బలమైన శక్తిగా తయారవుతుందన్నారు.
గత వారమే కేసీఆర్ గారు నల్గొండ జిల్లాలో పర్యటన చేసింది. ఇక ఈ రోజు కూడా మళ్ళీ karimnagar జిల్లాలో చాలా ప్రాంతాలలో పంటలు ఎండిపోయినటువంటి ప్రాంతాలను వారు పర్యవేక్షిస్తూ ఉన్నారు. 25,000 రూపాయలు నష్టపరిహారం ఇస్తారా ఇయ్యరా? ఇంకేమన్నంటే కేసీఆర్ గారి వల్లనే వ్యవసాయ రంగం అంతా దెబ్బతిన్నది చెప్తారా? ఎన్నడన్నా 9.5 ఏళ్ళలో ఒక ఎకరం పంట ఎక్కడన్నా ఎండిపోయిందా? ఎన్నడన్నా కరెంటు రాకుండా ఉన్నదా? ఎన్నడన్నా రైతు బంధు ఇవ్వకుండా ఉన్నదా? కొనుగోలు చేయకుండా ఉన్నామా? ఇంకా సిగ్గుసేటు ఏంటంటే ఈరోజు పేపర్లో ప్రకటించిండ్రు, జొన్నలు సగం కొంటారట, సగం ఎక్కడన్నా అమ్ముకోవాలట. ఇంతకుముందు జొన్నలు కావచ్చు, సజ్జలు కావచ్చు, పొద్దుతిరుగుడు గింజలు కావచ్చు, వరి కావచ్చు, మక్కలు కావచ్చు, మొత్తం ప్రభుత్వమే కొని రైతాంగాన్ని ప్రోత్సహించినటువంటి ప్రభుత్వం మా ప్రభుత్వం. ఏది మీ నిర్వహణ ఎక్కడున్నది? ఘోరంగా విఫలమైనటువంటి ప్రభుత్వం అని చెప్పచ్చు. మాటల అబద్ధాల పునాదుల మీద నడుస్తున్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అందుకే మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే వీటిపైన మేము ఇప్పుడు ఏవైతే అడుగుతున్నామో వాటి మీద ప్రభుత్వం వెంటనే స్పందించాలి, రైతులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తూ.
పంటలు పండించుకొని ప్రభుత్వంలో సంక్షేమ పథకాలతోని రైతు బంధు అన్ని విధాలుగా లబ్ధి పొందినటువంటి రైతులు ఆనాడు కాంగ్రెస్ పాలనలో చెరువులన్నీ మాయమవుతున్న సందర్భంలో మిషన్ కాకతీయతో ప్రారంభం చేసి కాళేశ్వరం ప్రాజెక్టు వరకు ప్రతి ఎకరానికి కూడా నీళ్ళు అందించేటువంటి గొప్ప కార్యాచరణలో విజయవంతమై ప్రతి ఎకరానికి నీళ్లు అందించి భారతదేశంలోనే గొప్పగా పంటలు పండించే రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈరోజు జరుగుతున్నటువంటి యొక్క పరిణామాల మీద గత 4 నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పట్ల చేస్తున్నటువంటి నిర్లక్ష్య ధోరణి, నీరు సాగునీరు మేము అందియమని ప్రకటనలు చేస్తున్నటువంటి మంత్రుల మీద ఎండిపోయినటువంటి, నష్టపోయినటువంటి, సాగునీరు రాక ఎండిపోయినటువంటి భూముల మీద వారికి రైతులకు 25,000 నష్టపరిహారాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ.